Telugu audio book ఛానల్కు స్వాగతం. I too had a dream. నాకు ఉందొక కల. VERGHESEKURIEN. చాప్టర్ త్రీ, విజయ పరంపర, పార్ట్ వన్. ఒక విధంగా ఇప్పటికే పాల్సన్ ముగింపుకి ఆరంభం మొదలైందని అనుకోవచ్చు. కైరా కోఆపరేటివ్ ప్రారంభమైన కొత్తల్లో మాకు పోల్సన్కి మధ్య తగాదా తారాస్థాయికి చేరినప్పుడు ఖరోడి ఓ పరిష్కారంతో ముందుకు వచ్చాడు. జిల్లాని రెండుగా విభజిద్దామని, ఒకరు మరొక భాగంలోని గ్రామాల్లో పాల సేకరణ చేయకూడదని వ్యవసాయ మంత్రి అయిన దినకర్రావు దేశాయికి ఖరోడి సలహా ఇచ్చాడు. నేనిది విన్నప్పుడు మా గ్రామాల్ని ఎంచుకునే విషయంలో మేం చాలా జాగ్రత్తగా ఉండాలని నిర్ణయించుకున్నాం. దాంతో నేను మ్యాప్ తయారు చేసి మంత్రి దగ్గరికి తీసుకెళ్లాలనుకున్నాను. ఆ మ్యాప్లో కైరా జిల్లాని సుమారుగా రెండు సమాన భాగాలుగా చేసి పాలు ఎక్కువ ఉత్పత్తి అయ్యే భాగం మాది అయ్యేట్టు, రెండో సగభాగం పోల్సన్కి చెందేట్టు చేద్దామనుకున్నాను. నేను మంత్రి దగ్గరికి వెళ్ళాను. ఖరోడి, పోల్సన్ మరికొద్ది మంది ఆ సమావేశానికి హాజరయ్యారు. నేను మంత్రికి నా ప్రతిపాదన చేశాను. మేం జిల్లాని రెండుగా విభజించుకోవడం వల్ల మా మధ్య నిరంతరం కొనసాగుతున్న తగాదాలకి ముగింపు పలికినట్టు అవుతుందని ఆయనకి వివరించాను. ఆయన నా మ్యాప్ని చూసి బాగానే ఉన్నట్టు కనిపిస్తోంది అని అన్నారు. నార్ ఎక్కడా అని పోల్సన్ అడిగాడు. అది మా భాగంలో ఉంది అని చెప్పాను. దాంతో పోల్సన్ మరికొన్ని పాల సంపద ఉన్న గ్రామాల గురించి అడిగాడు. అవి కూడా మా భాగంలోనే ఉన్నాయని చెప్పాను. అయితే మాకు మిగిలినవేమిటి అని పోల్సన్ వాదించబోయాడు. కానీ మంత్రి అతన్ని అడ్డుకుని, మనం ఇప్పుడు దాన్ని వివరంగానే చర్చించాం, ఇంకా ఎక్కువ చర్చించాల్సిందేం లేదు, మనం ఇప్పటికే జిల్లాని రెండు భాగాలుగా చేశాం అని అన్నారు. దాంతో సమావేశం ముగిసి బయటకు వచ్చేశాం. పాల్సన్ కాంట్రాక్టర్ల సూపర్వైజర్ దగ్గర ఎప్పుడూ ఒక రివాల్వర్ ఉండేది. పాల్సన్ అతని వైపుకి తిరిగి, ఆ కుర్రాడెవరు అని అడిగాడు. సూపర్వైజర్ తనకి తెలియదన్నాడు. దాంతో పాల్సన్ మండిపడుతూ, నీకు తెలీదా? అతనేమో అన్నీ లాక్కుపోతున్నాడు, కనీసం అతనెవరో కూడా నీకు తెలీదా అని అతని మీద అరిచాడు. కానీ అంతటితో పూర్తవలేదు. నాకు వచ్చిన ప్రతి అవకాశాన్ని పాడి రైతులకు అనుకూలంగా ఉండేలా మలుపు తిప్పేవాణ్ణి. ఒకరోజు ఆనంద్కి ఓ ప్రముఖుడు వచ్చాడు. ఆయన DAIRY అంతా చూసి మా ఇంటికి వస్తే కాఫీ ఇచ్చాం. ఆయన వెళ్లే ముందు నా వైపుకి తిరిగి, మీ పేరేంటన్నారు అని అడిగాడు. కురియన్ సార్ అని చెప్పాను. మీరు నాకు నచ్చారు, మీకు ఎప్పుడు ఏం కావాలన్నా నన్ను అడగండి, తప్పకుండా చేస్తాను అన్నారు. ఆయన టీటీ కృష్ణమాచారి అని వాణిజ్య మంత్రి అని నాకు తర్వాత తెలిసింది. మొదట్లో మేం వెన్నని అమ్మేటప్పుడు దాన్ని మార్కెట్లోకి తీసుకెళ్లటం చాలా కష్టంగా ఉండేది. అప్పటికే మార్కెట్లన్నీ న్యూజిలాండ్ DAIRY బోర్డు వాళ్ళ యాంకర్ వెన్నతోనూ పెస్తోంజీ పోల్సన్ వెన్నతోనూ నిండి ఉన్నాయి. నాకు వెంటనే టీటీ కృష్ణమాచారి గుర్తుకొచ్చి ఆయనకు ఓ ఉత్తరం రాశాను. ప్రియమైన శ్రీ కృష్ణమాచారి, మీరు ఆనంద్ వచ్చినప్పుడు నాకేదన్నా అవసరమైతే సహాయం చేస్తానని చెప్పారు. ఇప్పుడు మీ సహాయం కావాలి. మా వెన్నని మార్కెట్ చేయలేకపోతున్నాను. వెన్న దిగుమతుల మీద ఇరవై ఐదు శాతం కోత విధించగలరా? సమాధానం వచ్చింది. ప్రియమైన కురియన్, మీ కోరిక మేరకు ఇరవై ఐదు శాతం కోత విధిస్తూ ఆదేశాలిచ్చాను. దీనికి మీటింగులు లేవు, ఫైళ్లు పెట్టడమూ లేవు, చర్చలు లేవు.
ఆరు నెలల తర్వాత మా వెన్న ఉత్పత్తి పెరిగిందని, వెన్న దిగుమతుల మీద అరవై ఏడు పాయింట్ ఐదు శాతం కోత పెంచగలరా అని ఆయనకి మళ్లీ ఉత్తరం రాశాను. ఆ రోజుల్లో విదేశీ మారక ద్రవ్యం కొరత చాలా తీవ్రంగా ఉండటం వల్ల నేను అడిగిన దానికి మంచి సమాధానం వచ్చింది. దాంతో మరోసారి మీ కోరిక ప్రకారమే అరవై ఏడు పాయింట్ ఐదు శాతం కోత విధిస్తూ ఉత్తర్వులు ఇచ్చాను అని ఆయన జవాబు రాశారు. మూడు నాలుగు నెలల తర్వాత టీటీ కృష్ణమాచారి నుంచి నాకు మరో ఉత్తరం వచ్చింది. ప్రియమైన కురియన్, విదేశీ మారక ద్రవ్యం కొరత చాలా తీవ్రంగా ఉందన్న విషయం మీకు తెలిసే ఉంటుంది. వెన్న దిగుమతిని పూర్తిగా నిషేధించాను. భారతీయ మార్కెట్లో వెన్న కొరత రాకుండా దయచేసి చూసుకోండి. మేము ఇలాంటప్పుడు ఎలా ఓడిపోతాం? ఈ అవకాశం మాకు అద్భుతంగా కలిసొచ్చింది. సాధారణంగా ప్రజలు ప్రభుత్వాన్ని దిగుమతుల కోసం అడుగుతారు. మేము ఒక్కళ్ళమే వాటిని తగ్గించండి అని అడిగాం. ఈ కోరికను మన్నించి టీటీకే వెన్న దిగుమతిని నిషేధించడానికి నిర్ణయించారు. మా మొదటి ఉత్పత్తి వెన్నే. అయితే మొదటి నుంచి సాఫీగా సాగలేదు. మేం దీనిలో కొన్ని సమస్యలను ఎదుర్కొన్నాం. పోల్సన్ వాళ్ళు ఎప్పుడూ నిలవ ఉంచిన మేగడతోనే వెన్న తయారు చేసేవారు. తాజా మేగడ రావటం కోసం వాళ్ళెప్పుడూ పాలను సేకరించలేదు. వర్తకులు క్యాన్లలో మేగడని సరఫరా చేస్తే దాని నుంచి వాళ్ల వెన్న తయారయ్యేది. కొన్నిసార్లు రిఫ్రిజిరేషన్ లేకుండా పది రోజులు కూడా ఆ మేగడ క్యాన్స్ ని అలాగే ఉంచేవారు. దాంతో చాలా కాలుష్య కారకాలు, కొన్నిసార్లు ఈగలు కూడా ఆ మేగడని కలుషితం చేయటం వల్ల చెడు వాసన వచ్చేది. ఈ సమస్యలన్నిటికీ పోల్సన్ వాళ్ల మేనేజర్ ఫోస్టర్ విరుగుడు కనిపెట్టాడు. ఆయన వ్యాక్రియేటర్ అనే యంత్రాన్ని సంపాదించాడు. ఇది ఆవిరిని పంపించడంతో వేగంగా ఉష్ణోగ్రత పెరిగి మేగడను వేడి చేసి శుద్ధి చేస్తుంది. ఇంకా ఇది సృష్టించే వాక్యూమ్ వల్ల ఆవిరిలోని రసాయనిక వ్యర్థాలు తొలగిపోయి మేగడ పలచబడదు. పోల్సన్కి ఇది రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. ఇది నిలవ మేగడ నుంచి చెడు వాసనని కూడా తొలగిస్తుంది. అయినా కొంత వాసన మిగిలే ఉంటుంది. అనుకోకుండా ఇది మా అమూల్కి సమస్య అయింది. మా వెన్న న్యూజిలాండ్ వెన్నలా తాజా మేగడతో తయారవుతుంది. పాల నుంచి మేగడ, మేగడ నుంచి వెన్న, ఇదంతా ఒక్క రోజులోనే పూర్తవుతుంది. మా వెన్నని మార్కెట్లో ప్రవేశపెట్టినప్పుడు ఇదేం వెన్న, రుచి పచీ లేదు, చప్పగా ఉంది అని ప్రజలు పెదవి విరిచారు. బాంబేలోని పార్సీ వాళ్ల ఇరానీ హోటళ్ల వాళ్ళైతే దాన్ని ముట్టనే లేదు. ఇది చాలా తీవ్రమైన సమస్య. దీనికి త్వరగా పరిష్కారం కనుక్కోవాలి. వెన్న తయారీ చివరి దశలో డయానెటిల్ అనే రసాయనాన్ని కలపడం మొదలుపెట్టాం. ఇది కలపదగిందే. ఇది వెన్నకి రుచిని తీసుకొస్తుంది. అనుకోని సమస్యకి ఈ విధమైన పరిష్కారం ప్యాకెట్ల మీద అనుమతించిన రుచుల్ని కలిపాం అని ముద్రించినంతకాలం చట్టబద్ధమే. ఇలా కొత్త రూపం సంతరించుకున్న అమూల్ వెన్నకి బాగా ఆదరణ పెరిగింది. దాంతో అమ్మకాలు బాగా పెరిగాయి. ఇంకా ఇబ్బంది పెట్టే విషయాలు ఉన్నాయి. ఉప్పు, తేమ, రంగు ఎంతెంత కలపాలనేది చాలా ముఖ్యమైన విషయాలు. ప్రాథమికమైన ప్రశ్నల మీద చర్చ, వాదన జరిగిన మీదట నిర్ణయం తీసుకున్నాం. కొవ్వు కన్నా ఉప్పు ధర బాగా తక్కువ.
దాంతో ఎక్కువ ఉప్పు కలిపితే ఎక్కువ డబ్బు సంపాదించగలం. ఇదే కాక ఉప్పు కలపడం ద్వారా వెన్న చాలా కాలం చెడకుండా ఉంటుంది. కానీ మేము మా వినియోగదారుల్ని మోసం చేయాలా? వెన్నలో ఉండాల్సిన తేమ మాట ఏమిటి? ఎక్కువ ఉండొచ్చా? నాణ్యమైన ఉత్పత్తుల్ని వినియోగదారులకు ఇవ్వాలి. అవినీతి పద్ధతుల్ని అనుమతించకూడదు అనేది AMUL అనుసరిస్తున్న ప్రాథమిక నియమాల్లో ఒకటి. అమూల్కి అప్పుడు ఎప్పుడూ ఉన్న ప్రాథమిక నియమం డబ్బుకి సరిపడా విలువ ఉన్న వస్తువుని ఇవ్వటం. తర్వాత వెన్న రంగుని పరిగణలోకి తీసుకోవాలి. న్యూజిలాండ్ వెన్న రంగు సహజంగా పసుపుపచ్చగా ఉంటుంది. వాళ్ళ పశువులు ఎప్పుడూ పచ్చగడ్డినే తినటం వల్ల అవి పసుపు పచ్చ పాలనే ఇస్తాయి. డెన్మార్క్లో అయితే DAIRY రైతులు మరో పద్ధతిని అనుసరిస్తారు. వేసవి కాలంలో వాళ్ళ పశువులు పచ్చగడ్డిని తింటాయి కాబట్టి పాలు సహజంగానే పసుపు రంగులో ఉంటాయి. చలికాలంలో ఎండుగడ్డి పెడతారు కాబట్టి వాళ్ళకి రంగుని కలపాల్సిన అవసరం ఉంది. మనం గేదె పాలను వాడతాం. అవి పూర్తిగా తెలుపు రంగులో ఉంటాయి కాబట్టి మనం కూడా రంగు కలపాల్సిన అవసరం ఉంది. ఇలాంటి సున్నితమైన సమతుల్యతల్ని చాలా పాటించాల్సి ఉంటుంది. కానీ అనుభవంతో వీటన్నిటిలోనూ రాటుదేలాం. DAIRY రైతుల కోఆపరేటివ్ ఎప్పుడూ వెన్నను తయారు చేయలేదనేది పాల్సన్ వాళ్ళ గాఢ నమ్మకం. పెస్తోంజీ ఎందాకా వెళ్లాడంటే అతని ఫ్యాక్టరీలో అన్ని యంత్రాల మీద ఉన్న తయారీదారుల అడ్రస్ స్టిక్కర్లన్నీ తీసేయించాడు. దీనివల్ల అలాంటి యంత్రాలనే ఎవరూ కొనకుండా ఉంటారని, అతని పద్ధతుల్ని ఇతరులు కాపీ కొట్టకుండా ఉంటారని అతని ఉద్దేశం. అతను పాతకాలం నాటి మనిషి అవటం వల్ల అతని వ్యాపార నిర్వహణ పద్ధతులు కూడా పాత తరహాలోనే ఉండేవి. అతని బాంబే ఆఫీసులో కూడా సాంప్రదాయకమైన పద్ధతులు కనిపిస్తాయి. అతని టేబుల్ వెనకాల ఓ పలక ఉంచేవాడు. గుజరాత్ నుంచి బాంబే సెంట్రల్ స్టేషన్కి ఎన్ని క్యాన్ల మేగడ వచ్చింది, మహారాష్ట్ర నుంచి విక్టోరియా టెర్మినల్ స్టేషన్కి ఎన్ని క్యాన్లు వచ్చింది ఒక ఉద్యోగస్తుడు దాని మీద రాస్తాడు. ఆ వచ్చిన క్యాన్ల సంఖ్య తెలుసుకుని కుర్చీలోనే ఉండి కాసేపు తీవ్రంగా ఆలోచించి ఆ తర్వాత వెన్న ధరని నిలకడగా ఉంచటమా, సేరుకి ఒక అణా పెంచటమా, మేగడికి అర్ధణా పెంచడమా అనేది నిర్ణయిస్తాడు. ఈ కసరత్తు అతను ప్రతిరోజు చేస్తాడు. ఏమైనా గాని AMUL వెన్న నిలకడైన ధరతో మార్కెట్లో ఉండటం కారణంగా పెస్తోంజీ రాను రాను ఆందోళన పడటం మొదలెట్టాడు. ఒకరోజు ఆయన తన డిప్యూటీ మేనేజర్ వరైవాతో, మీ స్నేహితుడికి కాస్త జ్ఞానం బోధించండి, వ్యాపారం చేసే పద్ధతి ఇది కాదు అని చెప్పాడు. అతను వరైవాను ఒప్పించి బాంబేలో నేను తన్ని కలవటానికి అంగీకరింపచేశాడు. దాంతో నేను బాంబే వెళ్ళినప్పుడు పాల్సన్ ఆఫీస్కి వెళ్ళాను. అతను ఎంతో మర్యాదగా నాతో చాలాసేపు మాట్లాడాడు. తర్వాత అతను కొంతకాలం బాంబేలో అతనితో పాటు తన ఇంట్లో ఉండమని, DAIRY వ్యాపారంలో మెళకువల్ని నేర్చుకోమని హృదయపూర్వకంగానే నాకు సలహా ఇచ్చాడు. ఎప్పటికప్పుడు ధరల్ని మారుస్తూ ఉండాల్సిన అవసరం ఉందని అతను నిజంగానే నమ్ముతాడు. ఈ విషయం నాకు అర్థమవటానికి తోడ్పడతానన్నాడు. నేను అతనితో ఏమీ వాదించలేదు. అతన్ని బాధ పెట్టాలని నేనెప్పుడూ అనుకోలేదు. పాల్సన్కి కించిత్తు కూడా హాని చేయదలుచుకోలేదు. అతని పాటికి అతన్ని వదిలేయటమే కైరా కోఆపరేటివ్కు ఉన్న నిబంధన.
అతని పద్ధతిలో అతను DAIRY వ్యాపారం చేసుకుంటాడు, మా పద్ధతిలో మేం చేసుకుంటాం. పాల్సన్ కేంద్ర కార్యాలయం అయిన బాంబేలోనే పెస్తోంజీ ఉంటాడు. అతనికి రెండు సొంత డైరీలున్నాయి. ఒకటి ఆనంద్లో, మరొకటి పాట్నాలో. ఆ రోజుల్లో నా ఆఫీస్, ఇల్లు ఒకే బంగ్లాలో ఉండేవి. ప్రతి ఉదయం పదకొండు గంటలకి పాల్సన్ మేనేజర్ ఫోస్టర్ తన ఆఫీస్కి వెళ్లే ముందు నా దగ్గరికి వచ్చేవాడు. ఓ కప్పు టీ తాగి వెళ్లేవాడు. అతనికప్పుడు నలభై రెండేళ్లు. ఒకరోజు అతను నా ఆఫీస్కొచ్చి, కురియన్, నీకు తెలుసా, ఈ కైరా కోఆపరేటివ్ ఏదో సాధిస్తుందని గాని, బాలారిష్టాల నుంచి బయటపడుతుందని గాని నేనెప్పుడూ అనుకోలేదు. కానీ నువ్వు సాధించావు. నువ్వు ఎప్పుడైతే విజయం సాధించావో ఇక పాల్సన్కి భవిష్యత్తు లేనట్టే. అందుకని నేను రాజీనామా చేద్దామనే నిర్ణయానికి వచ్చాను. నేను ఇంకా చిన్నవాణ్ణి కాబట్టి న్యూజిలాండ్లో మా ఇంటికి వెళ్ళిపోయి మరో ఉద్యోగం చూసుకుని కొత్త జీవితాన్ని ఆరంభిస్తాను అని చెప్పి అలాగే చేశాడు. అతను వెళ్ళిపోగానే వెరైవా పోల్సన్ మేనేజర్ అయ్యాడు. మా DAIRY ఏర్పడినప్పుడు వెరైవా పెస్తోంజీతో, ఇక్కడ కురియన్ ఏం చేశాడో దాని పట్ల మీకు అవగాహన లేదు, మీరు తప్పకుండా వెళ్ళి ఆ కోఆపరేటివ్ DAIRY ని చూడండి అన్నాడు. పెస్తోంజీకి ఆసక్తి పెరిగి మమ్మల్ని చూడటానికి వచ్చాడు. నేను స్వయంగా అతన్ని ప్లాంట్కి తీసుకెళ్లి ప్రతీదీ వివరించాను. అతను నిర్ఘాంతపోయాడు. తర్వాత అతను చేసిన దానికి నేను కదిలిపోయాను. అతను రెండు చేతులతోనూ నన్ను కావలించుకుని, ఇక్కడ నువ్వు సాధించిన దాని అంతటికీ భగవంతుడు దీవించుగాక అని మనస్ఫూర్తిగా అన్నాడు. పెస్తోంజీ ఒక రకంగా చాలా మంచివాడు. అతను అక్రమ పద్ధతుల్లో ఎప్పుడూ వ్యాపారం చేయలేదు. పోల్సన్, AMUL మధ్య ఎప్పుడూ ఆరోగ్యకరమైన పోటీనే ఉండేది. మా మధ్య మంచి సంబంధాలే ఉండేవి. అతన్ని వ్యాపారం నుంచి తరిమేయాలని మేమెన్నడూ అనుకోలేదు. AMUL నుంచి పోటీని తట్టుకోలేక అతని వ్యాపారం సహజంగానే ఆగిపోయింది. పంతొమ్మిది వందల అరవై రెండులో పెస్తోంజీ చనిపోగానే అతని కొడుకు మిను నిర్వహణా బాధ్యతలు తీసుకున్నాడు. వ్యాపారం మూతబడటం ఒక రకంగా మంచిదే. ఏమీ లేని స్థితి నుంచి జీవితాన్ని ప్రారంభించిన పెస్తోంజీలా కాకుండా సుఖాల ఒడిలో పుట్టటం వల్ల మిను చెడిపోయాడు. కొడుకు గురించి బాగా తెలిసే పెస్తోంజీ ఒక్క పాట్నా DAIRY నిర్వహణ బాధ్యతలు మాత్రమే అతనికి అప్పచెప్పాడు. ఆనంద్లో ఉన్న DAIRY నిర్వహణ బాధ్యతలు పెస్తోంజీ అల్లుడైన లెఫ్టినెంట్ కల్నల్ కొత్వాలాకి వెళ్లాయి. ఒక రోజున మిను నా దగ్గరకొచ్చి, మీరు దేనైనా నాశనం చేయదలుచుకుంటే మా ఆనంద్ DAIRY ని చెయ్యండి, పాట్నా DAIRY నాది కాబట్టి దాని జోలికి రాకండి అని చెప్పాడు. ఆ మాటలే అతను ఎలాంటివాడో తెలియజేస్తాయి. అప్పుడప్పుడు మిను ఆనంద్లో ఉన్న తమ DAIRY ని అమ్మే విషయమై నాతో చర్చిస్తూ ఉండేవాడు. ఒకరోజొచ్చి తమ బోర్డు సభ్యులతో DAIRY అమ్మకం గురించి మాట్లాడినట్టు చెప్పాడు. ఈసారి అతను DAIRY అమ్మకం గురించి సీరియస్గానే ఉన్నాడు. అందుకని నేను మా బోర్డు సభ్యులతో మాట్లాడితే మేం దాన్ని కొనటానికి మా వాళ్ళు ఒప్పుకున్నారు. ధర కూడా నిర్ణయమైంది. తర్వాత మిను వెనక్కి తగ్గాడు. అతను మళ్లీ రెండోసారి వచ్చి మళ్లీ అమ్ముతానన్నాడు. నేను మళ్లీ మా బోర్డు సభ్యులతో దాన్ని కొనటానికి అనుమతి తీసుకున్నాను. అతను మళ్లీ వెనక్కి తగ్గాడు.
మళ్లీ మిను మూడోసారి DAIRY అమ్ముతానని నా దగ్గరకొస్తే నా గది నుంచి బయటకు పొమ్మని చెప్పాను. అతను అంతగా అమ్మేటట్టయితే వాళ్ళ బోర్డు సభ్యులందరినీ తీసుకుని ఆనంద్ వచ్చి మా బోర్డు సభ్యుల్ని కలిసి మాట్లాడమని అతనికి చెప్పాను. దాంతో అతను చాలా పేరు ప్రఖ్యాతులున్న అతని మొత్తం బోర్డు సభ్యులందరినీ తీసుకొచ్చాడు. మేం చర్చించి పదిహేడు లక్షలకి ఒప్పందానికి వచ్చాం. ఆ మర్నాడే మిను అదే DAIRY ని ఓ మార్వాడీ పెద్ద మనిషికి పదిహేడు లక్షలకి అమ్మేశాడు. తన కోసం దొంగచాటుగా మరో పదిహేడు లక్షలు తీసుకున్నాడని కొందరు చెప్పారు. దాంతో పాల్సన్ బోర్డు డైరెక్టర్లు దిగ్భ్రాంతి చెందారు. చాలా ఇబ్బంది పడ్డారు. వాళ్ళందరూ నా దగ్గరకొచ్చి క్షమాపణలు చెప్పి అతను ఇలాంటి పని చేస్తాడని ఎవ్వరూ ఊహించలేదని చెప్పారు. చట్టబద్ధంగా రావాల్సిన పదిహేడు లక్షలు పాల్సన్కొచ్చాయి. కానీ అక్రమంగా తీసుకున్నారని చెబుతున్న డబ్బు మాత్రం దేవకర్నంగి ట్రస్టుకు వెళ్ళింది. ఈ ట్రస్ట్ ఆ తర్వాత కనుమరుగైంది. కొంత దైవ నిర్ణయమో ఏమో గాని మిను ఆ పదిహేడు లక్షల డబ్బు పోగొట్టుకున్నాడు. ఇది ప్రఖ్యాతమైన పాల్సన్ DAIRY ముగింపు. మిను ఆ DAIRY ని మార్వాడి పెద్ద మనిషికి అమ్మగానే ఆయన చేసిన మొదటి పని ప్రవేశ మార్గం దగ్గరున్న పెస్తోంజీ శిలా విగ్రహాన్ని తీసి బయట పారేయమని హుకుం జారీ చేయటం. ఈ విషయాన్ని వెరైవా వెంటనే కొత్వాలాకి చెబితే ఆయన నాకు ఫోన్ చేసి, డాక్టర్ కురియన్, మా మామగారి విగ్రహానికి జరిగే అవమానాన్ని దయచేసి ఆపగలరా అని అడిగారు. సరేనన్నాను. ఆ విగ్రహం అప్పటినుంచి నేషనల్ DAIRY డెవలప్మెంట్ బోర్డు లైబ్రరీలో ఉంది. ఇది అందరికీ భారతీయ పాడి పరిశ్రమ చరిత్రలో పెస్తోంజీ ఎదల్జీ నిర్వహించిన పాత్రను గుర్తు చేస్తూ ఉంటుంది. నిజానికి మా వెన్నని మార్కెట్లో విడుదల చేయటం బాగా జరగలేదు. మా వెన్న పంపిణీదారులుగా టీటీకే అండ్ సన్స్ వాళ్లను నియమిద్దామని నిర్ణయం తీసేసుకున్నాం. అప్పుడు ఆర్థిక మంత్రిగా ఉన్న టీటీ కృష్ణమాచారి సొంత కంపెనీ ఇది. అమూల్ వెన్నకి సంబంధించిన వాణిజ్య ప్రకటనల్లో పంపిణీదారులుగా వాళ్ల పేర్లు రావటంతో టీటీకేకి కోపం వచ్చింది. ఇది తనకున్న పేరు ప్రతిష్టలకి దెబ్బ అని ఆయన భావించారు. దాంతో ఆయన ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను, మా నియామకాన్ని రద్దు చేయండి అని చెప్పారు. అప్పుడు రాత్రికి రాత్రి మేము అమూల్ కోసం మరో పంపిణీదారుని చూసుకోవాల్సి వచ్చింది. చాలా కాలం వరకు బొంబేలో అక్బరాలీస్, మద్రాసులో స్పెన్సర్ అండ్ కో, ఢిల్లీలో ఎంపైర్ స్టోర్స్, కలకత్తాలో జేమ్స్ రైట్ మాకు పంపిణీదారులు. పాల్సన్కి వ్యతిరేకంగా జరిగిన యుద్ధంలో ఒకసారి విజయం సాధించిన తర్వాత కోఆపరేటివ్ ఇంకా ఆగటం అంటూ లేదు. పంతొమ్మిది వందల యాభై తర్వాత పంతొమ్మిది వందల అరవైకి ముందు పాలపొడే కాకుండా వెన్న, కండెన్స్డ్ పాలు, చీజ్, బేబీ ఫుడ్ మార్కెట్లో ప్రవేశపెట్టాం. మా బేబీ ఫుడ్ తయారీ ఎలా ఆరంభమైందనేది ఒక ఆసక్తికరమైన కథ. Central Food Technological Research Institute వాళ్ళు అప్పటికే ఒక తయారీ విధానాన్ని అభివృద్ధి చేసి పరీక్షించారని మాకు తెలిసింది. ఆ విధానాన్ని మేం వాడుకునేందుకు వాళ్లకు డబ్బు ఇవ్వటానికి గాను నేను నేషనల్ రీసెర్చ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళని పదివేల రూపాయలు గ్రాంట్ ఇవ్వమని అడిగాను.
ఈ విషయమై ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ అయిన సుబ్రహ్మణ్యంతో మాట్లాడడానికి దాలయ్య, మోలీ, నేను అహ్మదాబాద్ వెళ్ళాం. కార్పొరేషన్ చైర్మన్ కస్తూర్భాయ్ లాల్భాయ్ నన్ను వాళ్ళ ఇంటికి టీకి రమ్మన్నారని సుబ్రహ్మణ్యం చెప్పారు. నేను ఒక్కడ్నే రానని, నాతో పాటు దాలయ్య, నా భార్య కూడా వస్తారని వాళ్ళకి చెప్పాను. ఈ విషయం సుబ్రహ్మణ్యం కస్తూర్బాయ్తో చెబితే ఆయన మా అందర్నీ ఆహ్వానించారు. దాంతో అందరం వెళ్ళాం. టీ వచ్చింది. తర్వాత కస్తూర్బాయ్ మా వంక చూసి, మీరు వృద్ధులనుకున్నాను, ఇంత యువకులా? అయితే మీతో ఉన్నది ఉన్నట్టు మాట్లాడటం మంచిది అంటూ సుబ్రహ్మణ్యం వైపు వేలు చూపించి, ఇతగాడో దగుల్బాజీ, అతనేదో గొప్పది కనిపెట్టాడని మీరు అనుకుంటున్నారు. మిడిమిడి జ్ఞానంతో అతని తయారీ విధానాన్ని మీకిస్తాడు. దాన్ని లక్షలు ఖర్చు చేసి ఉపయోగంలోకి మీరు తేవాల్సి ఉంటుంది. అప్పుడు దాన్ని ఏ గ్లాక్సో కంపెనీకో అమ్మేస్తాడు. ఇంకా అది కావాలా మీకు అని అన్నారు. కావాలి అన్నాను. అయితే మనం చర్చించాల్సిన అవసరం ఇంకా ఏమీ లేదు అని కస్తూరిభాయ్ అన్నారు. ఈ మాటలు జరిగినంతసేపు సుబ్రహ్మణ్యం చాలా నిశ్శబ్దంగా ఉన్నాడు. సమావేశం అయిపోయింది. మేం టీ తాగటం పూర్తి చేసి కారులో తిరిగొస్తున్నాం. దాలయ్య, మోలీ వెనక్కి కూర్చున్నారు. నేను కారు నడుపుతున్నాను. నా పక్క సీట్లో సుబ్రహ్మణ్యం కూర్చున్నాడు. అతను చాలా ఇబ్బంది పడుతూ తన టైని మాటిమాటికి సర్దుకుంటూ ఉన్నాడు. ఇలా జరుగుతుందని అతను ఊహించలేదు. ఓ అరగంట నిశ్శబ్దం తర్వాత ఆయన నా గురించి చాలా చెత్తగా మాట్లాడాడు అని అన్నాడు. అవునన్నాను. సుబ్రహ్మణ్యం కొనసాగిస్తూ, ఆయన అలా మాట్లాడి ఉండాల్సింది కాదు, ఎందుకలా మాట్లాడాడో తెలియడం లేదు అన్నాడు. మేం ఆనంద్కి తిరిగొచ్చాం. మేం ఆ తయారీ విధానాన్ని ఏ విధంగానూ ఉపయోగించలేమని దాలయాకి అర్థమైంది. దాన్ని ఉపయోగపడేట్టు దాలయ మార్పు చేయాల్సి ఉంది. అయినా మేము ఎక్కువ డబ్బే రాయల్టీగా ఇవ్వాల్సి వచ్చింది. సంవత్సరాల తరబడి కార్పొరేషన్ ద్వారా ఇన్స్టిట్యూట్కి దగ్గర దగ్గర ముప్పై నుండి నలభై లక్షల దాకా రాయల్టీ ఇచ్చాం. ఆఖరికి మా బేబీ ఫుడ్ విడుదలకి సిద్ధమైంది. ఈ ఉత్పత్తి మాకు ప్రత్యేకమైంది. మేం మా పాలపొడినే వాడి విటమిన్లు కలిపి మా బేబీ ఫుడ్ని మార్కెట్లో పెద్దదైన గ్లాక్సోతో పోటీగా సిద్ధం చేశాం. లక్ష్యాన్ని సాధించడం చాలా కష్టం అయ్యేలా ఉంది. ఎందుకంటే ప్రధానమైన ఆహార ఉత్పత్తి అనే భావన వినియోగదారుల్లో అమూల్కి లేదు. దానికి ఉన్నదల్లా వ్యవసాయ గ్రామీణ ఉత్పత్తి అనే పేరే. మా బేబీ ఫుడ్తో మాకు తెలియని రంగంలోకి ధైర్యంగా ప్రవేశించడానికి ప్రయత్నిస్తున్నాం. పసిపిల్లల తల్లుల మనసులో తల్లిపాల గురించి చిన్నచూపు రాకుండా ఉండటానికి ప్రయత్నిస్తూనే నర్సింగ్ హోమ్స్ లాంటి శుభ్రమైన ఆరోగ్యకరమైన ప్రదేశాల్లోకి మేము అడుగుపెట్టాం. ఇదంతా మేం గ్లాక్సోని ఎదుర్కొంటున్నామనే విషయాన్ని మనసులో పెట్టుకుని చెయ్యాలి. మేము అనుకున్నట్టుగానే బేబీ ఫుడ్ వివాదానికి కేంద్రమైంది. బేబీ ఫుడ్ని వాణిజ్య ప్రకటనగా చూసిన యాక్టివిస్ట్ బృందాలు దీనిని గట్టిగా వ్యతిరేకించడం మొదలుపెట్టాయి. మేం దీన్ని ముందే ఊహించాం కాబట్టి మా ప్రకటనల ప్రచారంలో భాగంగా తల్లిపాల విశిష్టతని ప్రత్యేకంగా వివరిస్తూ అమూల్ బేబీ పుస్తకాన్ని తయారు చేశాం. కొన్ని సంవత్సరాల తర్వాత తల్లిపాల గురించి పత్రికల్లో వాణిజ్య ప్రకటనల ద్వారా ప్రచారం చేశాం.
బిడ్డకి తల్లి పాలు ఇవ్వలేని పరిస్థితిలో మాత్రమే బేబీ ఫుడ్ అవసరమని చెప్పటానికి మేం చాలా శ్రమపడ్డాం. బేబీ ఫుడ్ మార్కెట్ని మేం నియంత్రిస్తున్నామనే వాళ్ళకి నేను ఒకటే మాట చెప్పాను. తొంభై మూడు శాతం బిడ్డలకి పాలిచ్చే తల్లులున్న మన దేశంలో నిజానికి ఆ తల్లులదే గుత్తాధిపత్యం అని. మేం కేవలం పత్రికల్లో వాణిజ్య ప్రకటనలకే పరిమితం కాలేదు. వాణిజ్య ప్రకటనల ఏజెన్సీ వాళ్ళు దీన్ని పవిత్ర కర్తవ్యంగా భావించి కొత్తగా తల్లులైన వాళ్ళకి పాలు సక్రమంగా అందించే విధానాన్ని వివరించే పాఠాలతో మొదలుపెట్టారు. దీనివల్ల పిల్లల్లో శక్తిహీనత లేకుండా ఉంటుంది. భారతదేశంలో మొదటిసారి ఈ ఏజెన్సీ వాళ్ళు వినియోగదారుల తీరు, వినియోగ ధోరణుల్ని తెలుసుకోవటానికి మూడు నగరాల్లో విస్తృతమైన సర్వేలు చేశారు. దీనివల్ల విస్తృతమైన ప్రచారం అవసరం అని మాకు అర్థమైంది. పాలల్లో విటమిన్ ఏ ఉండదని మేమే మొట్టమొదటిసారి తెలుసుకున్నాం. ఏ విటమిన్ వంట పట్టాలంటే డి విటమిన్ కూడా అవసరం కాబట్టి ఈ రెండూ మా బేబీ ఫుడ్లో కలిపాం. ఆవు పాల బదులు గేదె పాలతో తయారయ్యే పాల పొడికి వినియోగదారుల ఆమోదం పొందటం కూడా కష్టమే. ఖచ్చితంగా ఇది నిరంతరం సాగిన పోరాటం. కానీ అంతిమంగా మార్కెట్లో ఉత్తమమైన బేబీ ఫుడ్ మాదేనని స్పష్టమైంది. అనుకోకుండా ఒకానొక దశలో గ్లాక్సో వాళ్ళు మమ్మల్ని సంప్రదించారు. వాళ్ళ బేబీ ఫుడ్ తయారు చేసే కాంట్రాక్ట్ అమూల్కి ఇవ్వటానికి సిద్ధపడ్డారు. ఆ బేబీ ఫుడ్ టిన్నుల మీద AMUL బ్రాండ్ పేరు ఉండే షరతు మీదైతేనే మేం పరిశీలిస్తామని చెప్పాను. ఇది గ్లాక్సో అధిపతికి బాగా కోపం తెప్పించింది. AMUL వాళ్ళు బేబీ ఫుడ్ని ఎప్పటికీ అమ్మలేరు. వాళ్ళ టిన్నులు మగ్గిపోయి నాశనమవుతాయి. నేను వాటిని అరేబియా సముద్రంలో పారేస్తాను అని అతను నానా మాటలు అన్నాడు. ఇది బహుళజాతి కంపెనీల అహంకారం. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.